Sadhguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
ఒకరు దారి ధ్యానం చేస్తేనే ఆ గురువుకు, బాబా గారికి, భగవంతుడికి భక్తులం తయారు. ధ్యానం చేయకపోతే నువ్వు ఎన్ని పై పైన చేసినా, ఎన్ని యాత్రలు చేసినా, ఎన్ని చేసినా కూడా బూడిదలో పన్నీరు వేస్తాం చూడు, పన్నీరులో బూడిద వేసినా అది వ్యర్థం అవుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. ధ్యానంతో మన జీవితమే మారిపోతుంది, ఆనందదాయకమైతే ఎంత ఉన్నా కూడా సంతృప్తిగా బతుకుతాం. ఒక్క చిన్న మొక్క అనే ధ్యానం మనలో వేస్తే అది పెరిగి పెరిగి ఒక 20 సంవత్సరాల దాకా మహావృక్షం, ఒక వృక్షం అవుతుంది. ఆ వృక్షం అయితే అప్పుడు ఆ వృక్షానికి ఏం కాస్తాయి? కాయలు, పండ్లు అప్పుడు కాస్తాయి. ఒక 20 సంవత్సరాలు. మన మనుషులకు ఎన్ని సంవత్సరాలు? 20 సంవత్సరాలు. అదే మొక్కకైతే 5 సంవత్సరాలకే పండ్లు కాయలు. వాళ్ళు కష్టాలను తట్టుకుంటారు, తెలియని ప్రశ్నలకు జవాబులు వస్తాయి. ఈ సన్మార్గం ఎక్కడ దొరుకుతుంది? మనలో మంచి సంస్కారం అలవాటు ధ్యానం ద్వారా. ఈ సత్సంగాల ద్వారా మంచి సంస్కారం అలవాటు, అందరినీ మాట్లాడిస్తాము. ఎన్ని జాతుల వాళ్ళు, ఎన్ని కులాల వాళ్ళు ఉన్నా మనం ఇక్కడ అందరు ఎన్ని ధనిక పేదవాళ్ళు ఎందరు ఉన్నా అందరినీ మాట్లాడిస్తాం. ఇక్కడ ఒక కుటుంబం లేదు కదా, అందరి కుటుంబాలు ఇక్కడ వచ్చి కూర్చుంటారు. అందరినీ మనము మాట్లాడిస్తాం. ఆ ప్రేమ అనేది వాళ్ళ ఆత్మ నుండి మనకు లభిస్తుంది. ఒకరి ఆత్మ నుండి సంకటాలు కానీ, బాధలు కానీ ఆత్మ నుండి ఈ సత్సంగంలో పాల్గొంటే దూరం. ఒకేసారి కాదు, అనేక సార్లు ఇలా గురువారం గురువారం మనం పాల్గొంటూ ఉంటే, వింటూ ఉంటే చిన్న మొక్క నుండి వృక్షం వరకు పెరుగుతుంది. తర్వాత తర్వాత మంచిగా తయారవుతారు. మీరు చూడండి, ప్రహ్లాదుడు అలా అయ్యాడు వాళ్ళ అమ్మ ద్వారా, వాళ్ళ అమ్మ ద్వారానే అయ్యాడు. ఆంజనేయుడు కూడా వాళ్ళ అమ్మ ద్వారానే, పార్వతి శంకరుని ద్వారా అయింది, సరస్వతి బ్రహ్మ ద్వారా, లక్ష్మి విష్ణువు ద్వారా, ఇలా కుంజాయిమాత ద్వారా బాబా గారు, ఇలా ప్రతి ఒక్కరూ వాళ్ళ తల్లి యొక్క పుణ్యం ఉంటుంది. పుణ్యము వాళ్ళ భక్తి పుణ్యం వల్లనే వాళ్ళు ఈనాడు సమాజానికి, దేశానికి మంచి మహనీయులైపోయింది. అందుకని ప్రతి ఒక్కరు అల్లరి చేయకుండా మంచిగా వినండి. నిష్ఠ, సాయిబాబా ఏం చెప్తారు? నిష్ఠ, సబురి రెండే చెప్తారు. నిష్ఠ, సబురి ఇది నాకు ఇవ్వండి అంటారు. నిష్ఠ అంటే శ్రద్ధ. నిష్ఠ అంటే ఏంటి? శ్రద్ధ. సబురి అంటే ఓపిక, ఓర్పు, సహనం. ఇవి రెండు మీలో మన లోపల ఉంటే దైవ సంపద అన్నాడు భగవంతుడు, గురువు తదాస్తు అంటాడు. ఎక్కడ నిష్ఠ సబురి ఉంటుందో, ఎవరి లోపల ఉంచుకుంటారో వాళ్ళకు విజయం వాళ్ళకు వరిస్తుంది. కొన్ని రోజులైనా కొన్ని సంవత్సరాలు కూడా పట్టవచ్చు. సాయిబాబా గారు ఏమంటారు, నా గురువుకు నేను రెండు ఇవే ఇచ్చిన అంటున్నాను. గురువుకు సేవ సాయిబాబా కూడా చేశారట 12 సంవత్సరాలు. కానీ ఏనాడు కూడా సాయిబాబా గారు గురువును ఏమి అడగలేదు. శ్రద్ధగా సేవ చేయడం, గురువు చెప్పేది వినడం, అంతే. అది నిష్ఠ. సబురి అంటే వారు చెప్పేది వాళ్ళ వచనాలను పాటించాలి మనం. వాళ్ళు ఏం చెప్తున్నారు ఆ వచనాలు మనము ఆ గీత దాటాలి. ఆ ప్రవచనాలు వచనాలను గీత దాటాలి. దాటితే ఏమవుతుంది? సీతదేమైంది? గీత దాట. అలాగే మన జీవితం కూడా గురు వచనాలపై ఆధారపడి ఉండాలి. వీళ్ళు ఏం చెప్పారు అలా మనం ఉన్నప్పుడే నిష్ఠ సబురి రెండు ఇద్దరు అక్కయ్యలేను. ఆ ఇద్దరు అక్కయ్యలు ఉంటే తోడు ఇక మనకేం కావాలి చెప్పండి? అందుకని వాళ్ళు ఆచరించి మనకు చెప్పారు. నిష్ఠ సబురి రెండు మన లోపల ఓర్పు కావాలి. ఓర్పు లేకపోతే జయం సాధించలేము, పని సక్సెస్ కాదు. తొందర పడకూడదు దేనికి కూడా. తొందర కొన్ని కొన్ని రోజులు పట్టవచ్చు, కొన్ని సంవత్సరాలు కూడా పట్టవచ్చు. కానీ ఎవరైతే సద్గురుని పూర్తి విశ్వాసంతో బాబా అన్నీ నీవే అని మనం భారం వేసుకుంటామో కష్టాలు ఉంటాయి, కానీ దాంట్లోకి ఒడ్డుకు గట్టెక్కిస్తాడు. ఆ ఒడ్డుకు మాత్రం వేస్తాడు బాబా. మనం ఆ నావలో ఉంటే, గురు నావలో ఉంటే చాలు, ఆ నావికును గురువే, సద్గురువే నడిపిస్తాడు. ఈ భవసాగరాన్ని, మన జీవితాన్ని తానే చూసుకుంటాడు. మనం అలా తయారై ఉంటే అప్పుడు బాబా మనల్ని సంవత్సరాలు పట్టింది. మనకు మన జీవితం సరిపోతుందా? సరిపోదు. మన జీవితం కూడా అది పొందడానికి సరిపోదు. కానీ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ప్రయత్నం మాత్రం విడవద్దు, విశ్వాసాన్ని విడవద్దు. శ్వాసే మంత్రము. మన శ్వాసనే మనకు గురువు, మన శ్వాసనే మనకు మంత్రము, మన శ్వాసనే మనకు బాబా దేవుడు. ఈ శ్వాసలోనే ఉన్నాడు దేవుడు బాబా, ఎక్కడికి పోలేదు. నీ ఆత్మలో నేనున్నాను అని కృష్ణుడు, సాయిబాబా, ఫులాజీ బాబా అందరూ కూడా ఆత్మనే దేవుడు అని చెప్తున్నారు. మీ లోపల నాలా నన్ను చూడండి, ధ్యానం ద్వారా నన్ను దర్శించుకోండి, మీతో నేను మాట్లాడతా, మీకు ఏదైనా బాధలు నాకు చెప్పుకోండి, మీ ఆత్మనే మీకు దేవుడు, మీ లోపల ఉన్నా మీకు నేను దర్శనం ఇస్తా, మీరు నాకు ప్రార్థించండి అన్నారు బాబా గారు. అందుకని ప్రతి ఒక్కరూ శ్రద్ధ విశ్వాసం.
कहाँ है भगवान?
तुकडोजी का है। हर महात्मे अपना कुछ पदवी दे, लेकिन अनेक अनेक नाम है। ये मेरा अनुभव है, कौन से भी काम हो जाते हैं। अब तुकाराम बोला, अभी आदिलाबाद जिले में ज्यादा मालूम नहीं होगा, लेकिन विदर्भ, मराठवाड़ा और इधर चंद्रपुर तरफ इतनी हवा के देखा जा रहा, किसकी किस्मत है, सबको नहीं होता, लेकिन 100 में से 25 आदमी तो भी अनुभव आता। और जितना करे उतना। और ये कहाँ तक करने का है, ये काय को करने का है? बच्चे मांगने के लिए नहीं। महात्मा के पास जाना बच्चे मांगने का नहीं, संपत्ति मांगने का नहीं, नौकरी मांगने का नहीं। मैं कहाँ से आया, कहाँ जाने का है, ये संतों को पूछो। मैं बहुत बाबा देखा, बाबा मेरे को बच्चा नहीं, बाबा मेरे बच्चों को शादी नहीं हो रही, ये क्या मांगते? अरे पशु पक्षी जानवर मेरे पास ये भी नहीं है बच्चे के लिए और शादी के लिए। जंगल में रहा मैं, कौन सा जानवर नहीं यार, इंसान भगवान का अवतार होते मेरे पास आ रहे, बाबा मेरे बच्चे की शादी नहीं हो रहा, क्या बाबा जाता है क्या बच्चा देखने के लिए? ये सब गलत है, ये माइक है। ये आपने आपली आपण करा सोडवना, यहाँ प्रपंच से माया से अलग होने का लिए यह है मेरा मार्ग। किती वेळा जन्मावा, किती भोगावा फजिती, तुम लोग है कहाँ कहाँ पैदा हो गए और किसके घर में आए, जना मेरा पहचान लिए कि माया से अलग हो गए। ये मार्ग है माया के अलग जाने का है। किती वेळा जन्मावा, किती भोगावा फजिती, जन्म मरण, लेकर होना मरना, उसकी दवाखाना लेना पूरी फजीत है। ये भक्ति जो है सत्य, अपना यहाँ से माया से अलग होने का है, ये सत्य है। मैं ज्यादा बोलता नहीं, नमस्कार करता हूँ।